To my live Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఈ మధ్య ఎవరు అదే నేను రావడం లేదు కదా, నాకు కూడా కామెంట్స్ చాలా తగ్గినాయి. ఎందుకంటే మన వాళ్ళందరూ మిస్ అయిపోయినారు నాకు. ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మీరు ఏమనుకోవద్దండి ఎవరు. కొంచెం వాచ్ అవర్స్ కావాలి కదా నాకు, అందుకోసం నేను లైవ్లలో ఎక్కువ ఉన్నాను, స్పెండ్ ఎక్కువ చేసిన టైం కూడా. కానీ వీడియోలు కూడా అప్లోడ్ చేయాలి కదా. మనం అనుకునేది ఏమి వీడియోల కోసమే, వీడియోలతోనే వాచ్ అవర్స్ రావాలనుకున్నాము, కానీ రాలేదు. అది మనం అనుకునేటివి ఏమి జరగవు అంటాం చూడు, ఇదేనండి. నేను చాలామంది చెప్పినాను నేను లైవ్ చేయను లైవ్ చేయనని, కానీ తప్పలేదు నాకు లైవ్ చేయడము. కానీ లైవ్లో వాచ్ అవర్స్ చాలా బాగా వచ్చినాయి నాకు. తొందరగా మినిమం మానిటైజేషన్, ఫుల్ మానిటైజేషన్ అంతా కంప్లీట్ అయింది. Thank you, thank you so much అందరికీ. ఈరోజు మనము హెల్తీగా కొంచెం ఈ డైట్ చేసే వాళ్ళు ప్రోటీన్స్ తక్కువ వస్తుంటుంది కదా వాళ్ళకు డైట్ చేయడం వల్ల, కాబట్టి ఈరోజు కొంచెం హెల్తీగా కాబూలి చెన్న ఈ వంకాయ. ఎప్పుడు కాబూలి చెన్న మసాలా కాబూలి చెన్న అది అనుకోకుండా కొంచెం వంకాయ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. వంకాయ కాబూలి చెన్నతో కర్రీ సూపర్గా ఉంటుంది. రండి చూసేద్దాం.
ఈ వంకాయ కాబూలి చెన్న చాలా బాగుంటుంది. ఒకసారి ఏమేమి కావాలో చూసేద్దాము. ఇప్పుడు ఉడికించిన కాబూలి చెన్న ఇట్లాంటి మెత్తగా ఉండాలి మనకి. ఇట్లా ఒక 5-6 విజిల్ వచ్చినాయంటే బాగుంటుంది, లేదంటేనా ఈ శనగలు గట్టిగా ఉంటాయి, అందుకోసం మెత్తగా చేసుకోవాలి. ఇట్లా ఈ నీళ్ళని కూడా అట్లనే ఉంచుకోవాలా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 2 టమోటాలు, వంకాయలు ఒక 3 చాలు, హోల్ గరం మసాలా, ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక 4 ఉల్లిపాయలు కోసుకున్నామంటే సరిపోతుంది. దాంతోపాటు కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా ఆయిల్ వేసుకుని తర్వాత వేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ అంటించేసుకున్నాము. అంటించుకొని ఆల్రెడీ కడాయి కూడా ఉంచినాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైంది. హోల్ గరం మసాలా వేసేసుకున్నాము. హోల్ గరం మసాలా, జీలకర్ర, షాజీరా, చెక్క, లవంగ, యాలక్క అంత బాగా వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకున్నాము. ఇవి కూడా కొంచెం కలర్ బాగా వచ్చేటట్లుగా వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కల్ని. చూడండి ఉల్లిపాయ ముక్కలు ఇంకా కొంచెం వేగితే బాగుంటుంది. ఇంకా కొద్దిగా వేగాలి, ఇంకా కొంచెం వేగదా. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని వేగించుకున్నాము. కొంచెం పసుపు, నేను ఆల్రెడీ కాబూలీ చెన్నాలో కొంచెం ఉప్పు వేసినాను, ఇప్పుడు కూడా కొంచెం వేసుకున్నాము, ఎక్కువ వద్దు. కొంచెం ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కల్ని. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము కొంచెము.
అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ మనము వంకాయ ముక్కలు అనుకున్నాం కదా, వంకాయలు అనుకున్నాం కదా, ఈ వంకాయల ముక్కల్ని కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని వంకాయ ముక్కల్ని కూడా కొద్దిసేపు ఈ ఆయిల్లో మగ్గనిద్దాము. నా దగ్గర ఈ నల్లవే ఉన్నాయి, అందుకోసం నల్ల వేసినాను. మీరు తెల్లవైనా కూడా, లేదంటే కలరు మీ దగ్గర ఏ వంకాయ అవైలబుల్గా ఉంటే ఆ వంకాయలు వేసేసుకోండి. కొద్దిసేపు మగ్గనిద్దాం వంకాయల్ని. ఒకసారి చూద్దాము. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే మగ్గితే బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు ఉంచుదాము. చూద్దాం ఒకసారి. మగ్గిపోయినాయి చూడండి. ఇప్పుడు ఈ టమోటా ముక్కలు, దాంతోపాటు మనకి కర్రీ సరిపోయినంత కారము. ఆల్రెడీ పసుపు వేసినాము, ఉప్పు వేసినాము, అన్నీ వేసుకున్నాము కదా. ఇంకా కారం ఒకటి వేసుకున్నాము. ఇవి కూడా కొద్దిసేపు ఈ టమోటా ముక్కలు అన్నీ బాగా మగ్గనిద్దాము. మంటను హైలోనే ఉంచి మగ్గనివ్వండి. సిమ్ములో ఉంటేనే మరి అంత వాటర్ వచ్చేస్తుంది. అట్లా కాకుండా హైలోనే పెట్టి మగ్గనించండి. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఒకసారి చూద్దాం. ఇంకా చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయి టమోటా పండ్లన్నీ. ఇంకా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు మనము ఈ కాబూలి చెన్నా ఉన్నాయి కదా, కాబూలి చెన్నా ఈ వాటర్తో సహా వేసేసుకున్నాం. ఇంకా ఇప్పుడు పొడి వేసేసుకున్నాము. కొద్దిగా వాటర్ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడే వేసుకొని ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఉంచినామంటే మనకి కర్రీ తయారవుతుంది. చాలా బాగుంటుంది. ఈ వంకాయ, ఈ కాబూలి చెన్నా అన్నీ వేసుకొని చేసుకున్నామంటేనా. మంటను హైలోనే ఉంచి ఉడికించుకున్నాము. చూద్దాం. ఇంకా ఇప్పుడు మంటని సిమ్లో ఉంచుకున్నాము. ఇంకా చూడండి ఉడికినాయి కదా. ఇంకా మనకి దగ్గరికి కావాలి కొంచెము. ఇంకంతా అయిపోయింది. కొంచెము ఇది కర్రీ పౌడరు వేస్తున్నాను. కర్రీ పౌడర్ లేని వాళ్ళు గరం మసాలా వేసేసుకోండి, కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. కర్రీ పౌడర్ అంటే కర్రీ పౌడర్ వేసేసుకోండి, లేదు అంటే ఈ గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా వేసేసుకోండి. దాంతోపాటు ఇప్పుడు కొంచెము కస్తూరి మేతి ఉంది కదా, కస్తూరి మేతి వేసి ఇంకా ఉడికించుకున్నాము. ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇంకా ఒక 10 నిమిషాలు ఉడికిద్దాం. ఇంకా అంత అయిపోయింది, చూద్దాం ఒకసారి. అయిపోయింది కదా. ఇప్పుడు మనకు ఇప్పుడే కొంచెము మనకి తిక్కుకు రావాలి గ్రేవీ, ఇట్లా వాటర్ వాటర్ ఉండకూడదు. ఇప్పుడు ఈ చెన్నాలు ఉన్నాయి కదా, కొంచెం ఇట్లా మెత్తగా చేసుకోవాలి మనము. ఈ మెత్తగా చేసుకునే దాన్ని కూడా వేసేద్దాము. లేదు అంటే ఆలు ఉంటే కూడా ఆలుని కూడా ఇట్లా మెత్తగా వేసేసినామంటేనే మనకి టేస్ట్ వస్తుంది. కానీ ఇప్పుడు మనం వంకాయ అనుకున్నాం కాబట్టి ఈ కాబూలి చెన్నాని కొంచెం ఇట్లా మెత్తగా చేసినామంటే మనకి గ్రేవీ లాగా వస్తుంది, బాగా తిక్కుగా ఉంటుంది. గ్రేవీ కూడా తినడానికి బాగుంటుంది. చపాతీ కానీ లేదంటే జీరా రైస్ కానీ ఏ దానికైనా కూడా బాగుంటుంది. చూడండి అప్పుడే గ్రేవీ తిక్కుగా వచ్చేసింది మనకు. ఇంకొక 10 నిమిషాలు వదిలేద్దాం. అట్లే మంటని సిమ్లో ఉంచి వదిలేసినామంటే మనకి ఇంకా కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు లాస్ట్లో మనము ఇంకా బటర్ కానీ లేదంటే మన దగ్గర ఇంట్లో వెన్న ఉంటుంది కదా, ఆ వెన్న కానీ లేదు లేదు ఏవి లేవు అనుకుంటేనే నెయ్యి కానీ కొంచెం వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. ఇంకంత బాగా కలిపేసుకున్నాము. చూడండి గ్రేవీ వచ్చింది కదా మనకి ఇప్పుడు. చాలా ఇంత ఉంటే ఇంకా మీరు కొంచెం ఆయిల్ వేసుకోవాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే తక్కువ వేసినాను ఆయిల్. ఆల్రెడీ జీరా రైస్ అనుకున్నాం కదా, జీరా రైస్లో ఆల్రెడీ నెయ్యి ఉంటుంది, అందుకోసం నేను ఆల్రెడీ నూనె కూడా తక్కువ వేసినాను. ఇప్పుడు మనం బటర్ కూడా వేసుకున్నాము కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా గ్రేవీ. ఇప్పుడు వాటర్ లేదు చూడండి, మనకి గ్రేవీ లాగుంది.
ఇంకా అయిపోయింది. ఒక 5 నిమిషాలు పెట్టినామంటే అయిపోతుంది. ఇంకా ఒకసారి ఇంకా అయిపోయింది లాస్ట్. ఇంకా బంద్ చేద్దాం కూడా. చూడండి అయిపోయింది. మనకు తిక్కుగా వచ్చింది చూడండి గ్రేవీ కూడా. ఇంత ఉంటే చాలు. స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా చూసినారు కదా నేను ఎలా తయారు చేశాను కాబూలి చెన్నా వంకాయ ఈ రైస్. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి చూద్దాము.